soundarya తన అందంతో, అభినయంతో ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకుంది. తెలుగు, హిందీ, తమిళ్, కన్నడ, మలయాళం ఇలా ఎన్నో భాషల్లో అగ్ర కథానాయకులతో నటించి తనకంటూ ఒక గొప్ప గుర్తింపును తెచ్చుకుంది. జూనియర్ సావిత్రిగా పిలువబడిన soundarya దాదాపుగా 120కి పైగా చిత్రాల్లో నటించింది. 12 సంవత్సరాల తన సినీ ప్రయాణంలో ఎన్నో అవార్డులు, రివార్డులు దక్కించుకుంది. సినిమాల్లో ఎంత సక్సెస్ చూసిన soundarya తన పర్సనల్ అండ్ పొలిటికల్ లైఫ్లో ఎక్కువ సక్సెస్ని చూడలేకపోయింది. పెళ్ళైన ఏడాదికే తన భర్తని సినీ అభిమానులందరినీ షాక్కి గురిచేస్తూ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించింది. అసలు ఆ ప్రమాదం ఎలా జరిగింది? దాని వెనకుంది ఎవరు? కావాలని ఈ ప్రమాదాన్ని ఎవరైనా చేపించారా? అసలు mohan babu గారిని ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ కేసులో ఎందుకని ఇన్వాల్వ్ చేశారు? ఈ విషయాలన్నిటి గురించి ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం. Let's get into the show. 2004 April, Andhra Pradesh election campaigns పీక్లో ఉన్న టైం అది. ఒక పక్క టీడీపీ బీజేపీ ఉంటే ఇంకొక పక్క కాంగ్రెస్ టీఆర్ఎస్ కలిసి పోటీ చేయబోతున్నాయి. వరుసగా మూడోసారి సీఎం అవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ కాంగ్రెస్ని ఎలాగైనా సరే అధికారంలో నిలబెట్టాలని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హోరాహోరీగా ప్రచారాలు చేయటం మొదలుపెట్టారు. ఈ ప్రచారంలో భాగంగా ఎందరో సినీ నటులను కూడా వాళ్ళు అప్రోచ్ అవ్వడం జరిగింది. ఎందరో మూవీ స్టార్స్ ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళు అభిమానించే పార్టీలకి సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశారు. అలా ప్రత్యక్షంగా సపోర్ట్ చేసిన కొంతమంది సినీ తారల్లో soundarya కూడా ఒకరు. ఆ టైంలో కరీంనగర్కి ఎంపీ అభ్యర్థిగా బీజేపీ తరపు నుంచి సిహెచ్ సాగర్ రావు గారు పోటీ చేశారు. ఇతనికి ప్రచారంలో మద్దతు తెలపాలని soundarya గారిని ఎంపిక చేసింది అధిష్టానం. ఇలా ఎంపిక చేయడానికి కారణం ఆమె ఎలక్షన్స్కు ముందే బీజేపీలో జాయిన్ అవడం. మొత్తానికి ఏప్రిల్ 17వ తారీఖున కరీంనగర్లో తన ప్రచారానికి డేట్ ఫిక్స్ చేశారు. తన అన్న, వదిన, పిల్లలు అలాగే తన అన్న ఫ్రెండ్తో కలిసి బెంగళూరులోని జైపూర్ ఎయిర్పోర్ట్కి వాళ్ళు రీచ్ అయ్యారు. వాళ్ళు జర్నీ చేయాల్సిన హెలికాప్టర్ అక్కడ రెడీగా ఉంది. soundarya గారు, తన అన్న అమర్నాథ్ అండ్ అమర్నాథ్ ఫ్రెండ్ రమేష్ ఆ హెలికాప్టర్లో ఎక్కారు. పైలట్ ఆ హెలికాప్టర్ని స్టార్ట్ చేశాడు. హెలికాప్టర్ 50 నుంచి 60 అడుగులు ఎత్తు పైకి లేచింది. కానీ సడన్గా హెలికాప్టర్ ఫాస్ట్గా దాని చుట్టదే 2-3 సార్లు తిరిగింది. ఏమైంది అని వెనక కూర్చున్న వాళ్ళు అడిగేలోపే హెలికాప్టర్ ఫాస్ట్గా వెళ్ళి నేలని ఢీకొట్టింది. అలా నేలని ఢీకొట్టిన వెంటనే హెలికాప్టర్ నుంచి మంటలు రావడం స్టార్ట్ అయ్యాయి. సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చిన వాళ్ళందరూ ఆ సౌండ్కి ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూశారు. అసలు ఏం జరుగుతుందో అక్కడున్న వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. అటువైపు హెలికాప్టర్ నుంచి కాపాడండి కాపాడండి అని పెద్ద పెద్దగా కేకలు వినిపిస్తున్నాయి. అక్కడ ఎయిర్పోర్ట్లో పనిచేస్తున్న కొంతమంది సిబ్బందులు వెంటనే ఆ క్రాష్ అయిన హెలికాప్టర్ దగ్గరికి రీచారు. లోపల ఉన్న వాళ్ళని కాపాడేందుకు ఆ హెలికాప్టర్ డోర్స్ని పగలగొట్టడానికి ట్రై చేశారు. ఈ సమయంలో ఆల్రెడీ soundarya గారి చీరకి మంటలు అంటుకోవటం అక్కడున్న వాళ్ళు గమనించారు. ఎలా అయినా సరే డోర్ని తీసి వాళ్ళని కాపాడాలని చెప్పి ట్రై చేశారు. కానీ వాళ్ళు డోర్ని పగలగొట్టే సమయంలో మంటలు ఇంకా ఎక్కువగా చెలరేగాయి. మళ్ళీ పెద్ద పేలుడు వినిపించి మంటలు ఇంకా ఎక్కువైపోయాయి. కాపాడటానికి వచ్చిన సిబ్బందులు వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం కోసం అక్కడి నుంచి వేగంగా వెనక్కి పరిగెత్తారు. అలా వెనక్కి పరిగెత్తిన కొంతమంది సిబ్బందులకి గాయాలు కూడా అయ్యాయి. సిబ్బందులే భయపడి వెనక్కి పరిగెత్తారంటే ఏ రేంజ్లో ఆ మంటలు వచ్చుంటాయో మీరే ఊహించుకోండి. లోపల ఉన్న వాళ్ళని బయటికి తీయడానికి క్లిష్టతరంగా మారటానికి కారణం ఆ హెలికాప్టర్ అంతెత్తు నుంచి కింద పడినప్పుడు అది ల్యాండ్లో కూరుకుపోవటమే. ఇన్కేస్ అది కూరుకుపోకుండా ఉన్నట్లయితే ఇప్పుడు పరిస్థితి ఇంకోలా ఉండేది. ఆ మంటల్ని ఎలా అయినా సరే ఆపాలని చెప్పి అక్కడున్న వాళ్ళందరూ పక్కనున్న మట్టిని ఆ హెలికాప్టర్ పైన చల్లడానికి ట్రై చేశారు. కానీ ఇంతలోనే జరగాల్సిన నష్టం మొత్తం జరిగిపోయింది. లోపలున్న నలుగురు వాళ్ళ కళ్ళ ముందే సజీవంగా దహనమైపోయారు. దాదాపుగా 30 నిమిషాల తర్వాత ఆ మంటల్ని ఆర్పారు. 30 నిమిషాలంటే లోపల ఉన్న వాళ్ళు లిటరల్గా నరకాన్ని చూసుంటారు. బ్లాస్ట్ అయిన వెంటనే చనిపోవటం అంటే అది వేరే విషయం. కానీ బ్రతుకుతామనే ఆశతో, బయటపడగలము అనే ఆశతో వాళ్ళు ఎదురు చూస్తూ చనిపోయారు. చనిపోయిన మృతదేహాలు ఎవరూ కనిపెట్టలేని రీతిలో పూర్తిగా కాలిపోయాయి. తన దగ్గరున్న ఫోన్ ఆధారంగా సౌందర్య బాడీని వాళ్ళు గుర్తుపట్టడం జరిగింది. చెప్పుల ఆధారంగా సౌందర్య అన్న అమర్నాథ్ బాడీని వాళ్ళు గుర్తించారు. మిగతా ఇద్దరు బాడీస్ని DNA test ద్వారా గుర్తించడం జరిగింది. ఇంతటి ఘోర అగ్ని ప్రమాదాన్ని దగ్గరుండి చూసిన వాళ్ళ కుటుంబ సభ్యులు విలవిల్లాడిపోయారు. ఈ విషయం తెలిసిన వెంటనే అభిమానులతో పాటు యావత్ సినిమా ఇండస్ట్రీ షాక్కి గురైంది. తన అంత్యక్రియలకి సినిమా నటులతో పాటు ఎందరో అభిమానులు హాజరయ్యారు. సినిమా రంగంలో ఎన్నో ఎత్తులు చూసిన సౌందర్య తన రాజకీయ జీవితంలో ఎక్కువ ఎత్తులు చూడలేకపోయింది. కేవలం రాజకీయ జీవితంలోనే కాదు, తన దాంపత్య జీవితంలో కూడా ఎన్నో మధుర క్షణాల్ని తను మిస్ అయిపోయింది. పెళ్ళైన ఏడాది కాకుండే తన భర్తను విడిచి అందనంత దూరంగా వెళ్ళిపోయింది. సౌందర్య మరణం తర్వాత ఎన్నో కాన్స్పిరసీస్ వచ్చాయి. యాక్చువల్గా హెలికాప్టర్ని కానీ విమానాన్ని కానీ ప్రయాణం చేసే ముందు ఖచ్చితంగా ఒకసారి చెక్ చేస్తారు. అంటే దాంట్లో ఫ్యూయల్ ఎంత ఉంది, ఇంజన్స్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, ఈవెన్ దాని బరువు ఎంత ఉందనేది కూడా వాళ్ళు చెక్ చేస్తారు. బట్ ఆ రోజు ఆ హెలికాప్టర్కి ఇలాంటి చెకింగ్స్ ఏమీ కూడా చేయలేదు. డైరెక్ట్గా ప్రయాణం చేయడానికి రెడీ అయిపోయారు. ఇలా చెక్ చేయకుండా హెలికాప్టర్ని వాడటం వెనక చాలా అనుమానాలు వచ్చాయి. ఏషియా పసిఫిక్ విమానాశ్రయంలో పనిచేసిన అతను ఏం చెప్పాడంటే, ఇలాంటి దుర్ఘటనలు జరగడానికి కారణం పాతబడిపోయిన హెలికాప్టర్స్ని వాడటం అని చెప్పన్నారు. ప్రైవేట్ కంపెనీలు ఇలా పాత పడిపోయిన వాటిని ఉపయోగించి మనుషుల ప్రాణాల మీదకి తీసుకుని వస్తున్నారని చెప్పి తెలిపారు. సో ఆ కంపెనీ నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగిందని చెప్పి ఆయన తెలపడం జరిగింది. ఇదిలా ఉంటే రీసెంట్గా ఒక అతను సౌందర్య అభిమాని అనే పేరుతో mohan babu గారే సౌందర్య గారి చావుకు కారణం అని చెప్పి ధర్నాలు చేయటం స్టార్ట్ చేశారు. కేవలం ధర్నా చేయటమే కాదు, ఆయన పోలీసులకి కంప్లైంట్ను కూడా ఫైల్ చేశారు. ఈ విషయం గురించి తెలుసుకునే ముందు ఇంతవరకు ఈ వీడియో చూసారంటే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ అలాగే మీరు మన ఛానల్కి ఇంతవరకు కనుక సబ్స్క్రైబ్ అయిపోయినట్లయితే మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అయ్యి పక్కన ఉన్న గంటని ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. ఆల్రెడీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసిన వారికి చాలా చాలా thanks. Mohan Babu గారికి soundarya గారికి ల్యాండ్ విషయంలో గొడవలు ఉన్నాయని, ఆ ల్యాండ్ ఇవ్వనందుకు mohan babu గారు కక్షతో ఆమెని చంపించారని చెప్పి అతను కొన్ని ఎలిగేషన్స్ వేయడం జరిగింది. మీకు ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఆ టైంలో soundarya గారు ఒక 6 ఎకరాల ల్యాండ్ని కొన్నారంట. ఆ ల్యాండ్ తక్కువ టైంలో ఎక్కువ రేట్ రావడంతో దాన్ని mohan babu గారికి అమ్మాలని చెప్పి soundarya గారిని mohan babu గారు అడగటం జరిగిందట. కానీ soundarya గారు ఆ ల్యాండ్ అమ్మటానికి ఒప్పుకోకపోవడంతో ఈ హెలికాప్టర్ క్రాష్ని mohan babu గారే చేపించారని చెప్పి soundarya గారి అభిమాని చెప్పడం జరిగింది. ఈ న్యూస్ వైరల్ అవడంతో soundarya గారి హస్బెండే స్వయాన ఒక ఓపెన్ లెటర్ రాశారు. మీరు వింటున్న న్యూస్ అంతా ఫేక్ అని, mohan babu గారికి మాకు ల్యాండ్ విషయంలో ఎలాంటి వివాదాలు లేవని, అయినా మేము ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా ఉంటామని, ఈ ఆరోపణలన్నీ కూడా బేస్లెస్ అని, వీటన్నిటిని దయచేసి ఎవరో నమ్మొద్దని చెప్పి ఆ లెటర్లో చెప్పడం జరిగింది. ఫుల్ లెటర్ని నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. నేను జస్ట్ దానిలో ఉన్న మీనింగ్ని మీకు షార్ట్ కట్లో చెప్పానంతే. mohan babu గారు అయితే ఈ విషయం మీద ఇంతవరకు ఏమైతే రియాక్ట్ అవ్వలేదు. ప్రజెంట్ అయితే ఆయన kannappa మూవీలో బిజీగా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ సినిమానే అటు manchu vishnu గారే కాకుండా mohan babu గారు కూడా చాలా అంటే చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. మేబీ ఆ బిజీలో నుంచి బయటకు వచ్చిన తర్వాత దీనిపైన ఏమైనా రియాక్ట్ అవుతారా లేదనేది మనం వెయిట్ చేసి చూడాల్సిందే. ఏదేమైనా కానివ్వండి, ఈ వివాదం తర్వాత మళ్ళీ అందరూ ఒకసారి soundarya గారిని అయితే జ్ఞాపకం చేసుకున్నారు. సో soundarya గారి సినిమాలో మీకు నచ్చిన సినిమా ఏంటో కింద కామెంట్ చేయండి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మన నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకో మంచి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Till then bye bye, have nice day.